నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ మధ్య నేను కొంచెం డిలే చేశాను. ఈ పెళ్ళి ఫంక్షన్స్ పెట్టడం అనేది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఆ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు వీటన్నిటికి వెళ్ళి రావడంతో నేనేం చేయలేకపోయాను. ఈరోజు మీకు ఒక 2 వెరైటీస్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఏంటంటే మామూలుగా కాకరకాయతో సంబంధించిన ఐటమ్స్ 2 చేస్తాను మీకు. ఫస్ట్ కాకరకాయ పొడి చేద్దాం, తర్వాత కాకరకాయ పులుసు వేసిన కూర చేస్తాను. ముందుగా కళాయిలో నూనె పెట్టేసి ఈ శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఇదిగోండి ఒక పచ్చిశనగపప్పు నేను 125 గ్రాములు ఇవి తీసుకున్నాను, కాకరకాయలు తీసుకున్నాను. అవి సన్నగా ఈ ప్రకారంగా సన్నగా ముక్కలుగా చేసి తరిగి పెట్టుకున్నాను. కావాల్సింది పొరపాటు అయింది. ఒక 4 స్పూన్లు శనగపప్పు, ఒక 4 స్పూన్లు మినపప్పు. ఈ 2 పప్పులు కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం దానికి మిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాం. ఇది చేసినటువంటి వేయించినటువంటి పదార్థం కొంచెం చల్లారితే మనం మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. దానికి ఈ లోపలగా మనము ఇది అయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేయించుకుంటే చూపిస్తాను నేను మీకు. ఇంత సింపుల్ వంటలు ఏంటి మామూలుగా మేము అందరం చేసుకునేవి కదా అని కొంతమంది అనుకునే ఉద్దేశం ఉంటే ఉండొచ్చు. కాకపోతే ఈ మధ్య ఏంటంటే అన్ని స్పెషల్ ఐటమ్స్, స్నాక్స్ ఇలా చేసి చేసి స్వీట్స్, స్నాక్స్, స్పెషల్గా ఉండే కర్రీస్ ఇలాంటివి చేయటం వల్ల జనరల్గా మనం రోజువారీగా ఇంట్లో వండుకునేటువంటి వంటలు ఏమీ చూపించకుండా అయిపోతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలకి కావాల్సినవి ఈ రోజువారీ వంటలు. ఎందుకంటే కొంతమంది నన్ను అడుగుతున్నారు, అంటే మీరు ఎప్పుడు ఇవే చేస్తే మాకు జనరల్గా రోజు రొటీన్గా చేసుకునేటువంటి ఐటమ్స్ మీరు ఏమన్నా చేస్తే అవి మేము నేర్చుకొని ఇంట్లో మేము చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు హాస్టల్స్లో కాకుండా విడిగా రూమ్స్లో ఉండి వంటలు చేసుకొని చదువుకునే పిల్లలు వీళ్ళందరూ అనమాట. వీళ్ళకి జనరల్గా ఏం చేయాలి, ఒక కూర అనుకోండి, ఆ కూరని ఒకటే రకంగా అందరూ ఫ్రై చేసుకోవడం, తినేసేయడం. అట్లా చేసేటప్పుడు వాళ్ళకి డిఫరెంట్గా చేసుకోవడం, ఒక కర్రీని 5-6 రకాలుగా చేసుకోవడం వాళ్ళకి పాపం చేత కావట్లేదు. అదేదో యాడ్లో చూపిస్తాడు, అమ్మ అక్కయ్యకి అన్నం వండటం నేర్పించా, నాకు చపాతీ చేయటం నేర్పిస్తావా అని ఆ అమ్మాయి తల్లిని అడుగుతుంటుంది అనమాట. అలాగే ఏదో సీరియల్లో ఆ పిల్లకి కనీసం పాపం టీ పెట్టుకోవడం కూడా రాదు, అత్తగారు ఏం తిడుతుంది ఏంటో సత్యాన్ని భయపడిపోతూ ఉంటుంది. అలా చిన్న చిన్న ఇవి రోజువారీ రొటీన్లో ఈ కూరలు ఒకే కూరని ఒకే రకంగా కాకుండా 4-3 రకాలుగా డిఫరెంట్గా చేసుకోవడం. చాలా మందికి అసలు కాకరకాయ అనేది ఇష్టం ఉండని ఐటమ్ అనమాట. అందుకే ఆ మధ్య నేను మీకు ఉల్లికారం పెట్టి కాకరకాయ వేయించి చూపించాను. అది అందరూ చాలా మంది యాక్సెప్ట్ చేశారు, చాలా బాగుంది, చేదు లేకుండా బాగా చేశారని నాకు కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి. అలాగే ఈ రోజు చేసేటువంటి ఈ 2 కాకరకాయ వెరైటీస్ కూడా మీకు చేదు లేకుండా చక్కగా కాకరకాయ తినటం ఎలాగా అనే దానికోసం నేను మీకు చూపిద్దామని అనుకొని చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి కూడా స్పెషల్ ఐటమ్స్ ఏమైనా చేసినా మధ్య మధ్యలో ఇలా బెండకాయలు, అరటికాయలు, వంకాయలు ఒకటికి 4 రకాలు, 5 రకాలు, 10 రకాలుగా చేసుకోవచ్చు. ఒకే కూరని, ఒక వెజిటబుల్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు మనం. అది వాళ్ళకి చేతయ్యేలాగా కొత్త కొత్త పిల్లలకి నేర్పించాలని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి తాలింపు వేగింది. ఈ తాలింపుని ఇంకా ఇంత ఆపేసేసి మనం దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం. ఇదిగోండి ఇవన్నీ మిక్సీలో వేయటానికి నేను విడివిడిగా తీసుకున్నాను చల్లారిపోయేలాగా. ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు ఇవి కొంచెం వేడి చల్లారిన తర్వాత వేద్దాం మనం. నేను మరీ వేడిగా వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. కొంచెం పొడి పొడిగా కటకట్లాడేటట్టుగా మన పంటికి తగిలేటట్టుగా ఉంటే పప్పులు బాగుంటాయి. దాంట్లోకి మనము చిన్న నిమ్మకాయ అంతా చింతపండు. ఈ కాకరకాయలు నేను 100 గ్రాములు కాకరకాయలు తీసుకున్నాను. వాటిని బాగా ఇలా సన్నగా తరిగేసుకున్నాను అనమాట. ఇలా తరిగితే మనకు బాగా తొందరగా వేగిపోతాయి, కూర తొందరగా రెడీ అయిపోతుంది. దాంట్లోకి మనము ఈ ముక్కలు ముందుగా మనం కొంచెం డీప్ ఫ్రై చేసుకుందాం, ఆయిల్ ఎక్కువ వేసుకొని. తర్వాత లాస్ట్లో మనం ఇంగువ కూడా వేసి పొడి చేసుకోవాలి. ముందుగా ఇదిగోండి చేసుకుందాం మనం. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది దీనికి, అంటే మనం నెక్స్ట్ చేసుకునే కర్రీకి ఈ ఆయిల్ మనకి ఒకసారి కాకరకాయలు వేయించిన తర్వాత ఆయిల్ కొంచెం చేదుగా ఉంటుంది. మనం అన్ని ఏ కూరలు పడితే ఆ కూరలు అది మనం వాడలేం. అందుకని జాగ్రత్తగా తగ్గించి నూనె వేసుకుందాం. ఇదిగోండి డీప్ ఫ్రై సరిపడాగా నూనె ముక్కలు వచ్చేసాయి. మెల్లిగా వేగిన తర్వాత మీకు ఫ్రై అయ్యాక నేను చూపిస్తాను. ఇదిగోండి మనం వేయించుకున్న తాలింపు చల్లారిపోయింది, అందుకని మిక్సీలో వేస్తున్నాను. దీంట్లోకి మనం ఒక 1.5 స్పూను ఉప్పు వేసుకున్నాము. 4 స్పూన్లు మీకు మినపప్పు, 4 స్పూన్లు శనగపప్పు, ఒక 10, 15, 12, 15 కాయలు ఎండుమిరపకాయలు. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయలు కలపకూడదు, ఓన్లీ ఎండుమిరపకాయలే. దాంట్లోకి ఇదిగోండి చిన్న నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. పులుపు ఉంటే కానీ మరి చేదు తగ్గదు కదా, అందుకని మనం పులుపు వేసుకోవాలి. ఇదిగోండి కొంచెంగా ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్తో కాకరకాయకి మంచి రుచి వస్తుంది, అందుకని ఇంగు వేసుకోవాలి. ఇవి మిక్సీ వేసిన తర్వాత ఈ లోపల మనకి ముక్కలు వేగుతాయి. అన్ని కలిపి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, మిరపకాయలు, చింతపండు, ఇంగువ, ఉప్పు అన్నీ వేసి మనం మిక్సీలో మరీ మెత్తగా పట్టుకోకండి, కొంచెం ఇట్లా కచ్చపచ్చగా పలుకు పలుకుగా పట్టుకోండి, పొడి బాగుంటుంది. ధనియాలు ఇష్టమైన వాళ్ళు కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవరు. నేను ధనియాలు వేయలేదు, ఎవరికైనా కావాలంటే వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడి అయిపోయిన తర్వాత దీన్ని మనం ఇందాక కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ డీప్ ఫ్రై అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే చాలు అన్నట్టు. ఈ డీప్ ఫ్రైలోకి మనము ఇది కలుపుకుందాం, పొడి కలుపుకుందాం. ఈ పొడి మొత్తం చక్కగా కలిపేసుకుంటే మనకి అన్నంలో తింటారు. కొంచెం పెద్ద ముక్కలు కనుక అయినట్టయితే ఒకసారి మిక్సీలో వేసి తీసుకోండి. అలా కాకుండా సన్నగా, బాగా సన్నగా నేను తరిగినట్టుగా తరిగినట్టయితే ఇంకా మిక్సీ అక్కర్లేదు మీకు. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకోవడమే. కలిపేసుకొని పొడి కనుక ఉంచుకుంటే ఇది దాదాపు 2-3 వారాలైనా కూడా ఏం పాడవదు, టేస్ట్ అలాగే చక్కగా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో వేసుకొని రెడీమేడ్గా అనమాట. గబుక్కొని బయటకు వెళ్ళి వస్తాము, రాగానే భోజనం చేయాలి, కర్రీ ఉండదు. అలాంటప్పుడు ఇది కనుక మనం వేసుకొని కనుక అన్నంలో తింటే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని చాలా చాలా బాగుంటుంది, మీకు చేదు ఉండదు. చూసారు కదా, మొత్తం అసలు ముక్కలు కూడా మీకు కనిపించవు అనమాట పొడిలో. అందుకని మీరు కూడా ఇలా చేసుకొని తయారు చేసుకొని చక్కగా సీసాలో పోసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకువేసుకొని తినేలాగా బాగుంటుంది. ఉంటాను మరి.